PwD Federation Andhra Pradesh వారి ఆధ్వర్యంలో Persons with Disabilities State Level Leaders Seminar ఫిబ్రవరి 5వ తేదీన విజయనగరంలో నిర్వహించబోతున్నారు. ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం దివ్యాంగులను ఐక్యంగా సంఘటితం చేయడం, దివ్యాంగుల్లో ఉన్న ప్రస్తుతం ఉన్న సమస్యలపై చర్చించడం, వాటిపైన సరైన నిర్ణయాలు తీసుకొని వాటిని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడానికి కావలసిన విధానాలను చర్చించడం, దివ్యాంగుల యొక్క జీవితాల్లో వారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందించే దిశగా దివ్యాంగుల నాయకులకు ట్రైనింగు ఇవ్వడానికి ఈ యొక్క సెమినార్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే లక్ష్యంతో PwD Federation ఈ యొక్క సెమినార్ను కండక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క సెమినార్కి రాష్ట్ర నలుమూలల్లో ఉన్న దివ్యాంగులు, దివ్యాంగుల కోసం పనిచేద్దామన్న ఆశగల ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ రాష్ట్ర స్థాయి దివ్యాంగుల సెమినార్కి ఆసక్తి ఉండి పాల్గొనాలనే వారందరికీ కూడా ఒక గమనిక. ఫిబ్రవరి 5వ తేదీన విజయనగరంలో ఈ యొక్క దివ్యాంగుల రాష్ట్ర స్థాయి సెమినార్ జరుగుతుంది. అయితే దీనికి ఈ యొక్క సెమినారు 100 మంది దివ్యాంగుల నాయకులతో మాత్రమే ఏర్పాటు చేయాలనే నిర్ణయం PwD Federation committee వారు తీసుకున్నారు. కాబట్టి దీనికి ముందస్తు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లాస్ట్ డేటు జనవరి 28వ తేదీ. ఈ విషయాన్ని కంపల్సరీగా గమనించాలి. ఈ యొక్క సెమినార్లో హాజరవ్వాలనే ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని వాట్సాప్ ద్వారా పై నెంబర్లకి మీరు ఫోన్ చేసి కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలియజేస్తే మీకు పూర్తి వివరాలు మా కమిటీ సభ్యులు తెలియజేస్తారు.